బిర్లా మందిర్ భారతదేశంలోని న్యూఢిల్లీ నడిబొడ్డున ఉన్న ఒక ప్రముఖ హిందూ దేవాలయం. లక్ష్మీనారాయణుడిగా విష్ణువు పూజలను అందుకుంటున్నటువంటి దేవాలయము. ఈ ఆలయము రాజధాని నగరంలో ఒక ప్రధాన ఆధ్యాత్మిక మరియు నిర్మాణ మైలురాయి. 1939లో మహాత్మా గాంధీచే ప్రారంభించబడిన ఈ ఆలయాన్ని పారిశ్రామికవేత్త మరియు పరోపకారి బల్దియో దాస్ బిర్లా మరియు అతని కుమారులు నిర్మించారు. ఇది 20వ శతాబ్దం ప్రారంభంలో భారతదేశంలోని హిందూ దేవాలయ నిర్మాణ పునరుద్ధరణకు ప్రతీక. లక్ష్మీనారాయణ ఆలయం యొక్క గొప్ప చరిత్ర, అద్భుతమైన వాస్తుశిల్పం మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో న్యూఢిల్లీలో భక్తి మరియు సాంస్కృతిక అహంకారానికి దీటుగా నిలుస్తుంది. ఈ ఆలయము సందర్శకులకు హిందూ మతం యొక్క కళాతీత సాంప్రదాయాలు, దైవిక ఉనికిని అనుసంధానం చేస్తూ లోతైన మరియు ఉత్తేజకరమైన అనుభవాన్ని అందిస్తుంది. న్యూఢిల్లీలో అత్యంత ప్రసిద్ధి చెందిన లక్ష్మీనారాయణ ఆలయము సంవత్సరాలుగా ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది మంది సందర్శకులు, యాత్రికులు, భక్తులను ఆకర్షిస్తుంది. 1933 నుండి నేటి వరకు ఎంతో సాంప్రదాయబద్ధమైనటువంటి ఆచారాలతో ఆలయము ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని నిర్మించడానికి సుమారుగా 6 సంవత్సరాలు పట్టిన ఈ ఆలయము ఆధునిక వాదానికి సర్దుబాటు చేయబడిన అన్ని పురాతన ఆర్యన్ మతాలలో అత్యుత్తమమైనది. ఈ ఆలయము కుల, మత, వర్ణ భేదాలను తొలగించడంలో అగ్రగామిగా ఉంది. ఎందుకంటే ఈ ఆలయం యొక్క తలుపులు అందరికీ తెరిచి ఉంటాయి. మధ్యలో శ్రీ లక్ష్మీ నారాయణునికి, ఎడమవైపున దుర్గాదేవికి మరియు కుడివైపున శివునికి ప్రత్యేక గర్భాలయాలు ఉన్నాయి. లక్ష్మీనారాయణ్ గర్భగుడి గోపురము 165 అడుగుల ఎత్తులో ఉండగా, దుర్గాదేవి మరియు శివుని యొక్క గోపురము 116 అడుగుల ఎత్తు ఉంటుంది. శివుని గర్భగుడి యొక్క కుడివైపున గీతాభవనం ఉంది. గీతాభవన్ శ్రీకృష్ణుని యొక్క ఆకర్షణీయమైన విగ్రహం మరియు మహాభారతం అలాగే గీత నుండి పురాణం యొక్క అందమైన చిత్రాలతో అలంకరించబడింది. మధ్య నిర్మాణం యొక్క ఎడమ వైపున భగవాన్ బుద్ధుని యొక్క సున్నితమైన దేవాలయం ఉంది. గోడలు అతని జీవితం మరియు బోధనలను వర్ణించే ఫ్రెస్కో పెయింటింగ్లను కలిగి ఉన్నాయి. మధ్య నిర్మాణంన గోడలు మరియు ఎగువ గ్యాలరీ ఆర్యధర్మం యొక్క ప్రాథమిక బోధనలను ప్రదర్శించే ఉత్కంఠభరితమైన అనేక చిత్రాలతో అలంకరించబడ్డాయి. పెయింటింగ్స్ను జైపూర్కు చెందిన ప్రసిద్ధ కళాకారులు చేశారు. హిందూ ధర్మంలోని వివిధ శాఖలను అనుసరిస్తున్న హిందువులందరూ, అనగా సనాతనిస్టులు అనగా హరిజనులతో సహా ఆర్య సర్నాజీలు, బౌద్ధులు, సిక్కులు, జైనులు మొదలైన వారు ఆలయంలో సంపూర్ణంగా జరిగే రోజువారీ ఆరాధన, సత్సంగం మరియు కీర్తనలలో పాల్గొనడానికి సిద్ధంగా ఉంటారు. ఆలయం యొక్క ఉత్తమ సాంప్రదాయాల ప్రకారం సామరస్యం మరియు పరస్పర మంచి సంకల్పం.
ఢిల్లీ వెలుపలి నుండి వచ్చే యాత్రికులు మరియు భక్తులకు వసతి కల్పించడానికి ఆలయంలో అనేక గదులు ఉన్న ధర్మశాల ఉంది. హిందూ మతం లేదా సంస్కృతం మరియు హిందీ భాషలను నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఆలయానికి వచ్చే విదేశీయుల కోసము మొదటి అంతస్తులోని గదులు ప్రత్యేకించబడ్డాయి. ఆలయంలో అన్ని సౌకర్యాలతో కూడిన లైబ్రరీ మరియు రీడింగ్ రూమ్ కూడా ఉన్నాయి. శిఖరాన్ని ఆనుకుని ఉన్న ఆలయం వెనుక వైపు కృత్రిమ పర్వత ప్రకృతి దృశ్యం వలె అభివృద్ధి చేయబడింది. ఇంద్రప్రస్థ వాటికలో గుహలు, జలపాతాలు, ఫౌంటైన్లు మరియు పందిరి ఉన్నాయి. వ్యాయామశాల, నాట్యశాల, అలాగే యాగశాలతో పాటు ఇవన్నీ అందమైన దృశ్యాలను అందిస్తాయి. బిర్లా మందిర్గా ప్రసిద్ధి చెందిన న్యూఢిల్లీలోని లక్ష్మీనారాయణ దేవాలయము ప్రతి ఒక్కరూ సందర్శించాల్సినటువంటి దేవాలయము. వీలైతే ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీనారాయణ ఆలయాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కండి. హిందూ సంస్కృతికి పట్టం కట్టే ఇలాంటి ఆలయాలను దర్శించడము మన బాధ్యతగా భావించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.